నమస్కారం. ఈరోజు అరకు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రియతమ నేత, భారత ముద్దుబిడ్డ రాజీవ్ గాంధీ గారు ఆరవ ప్రధానమంత్రిగా దేశానికి పరిపాలించినటువంటి నాయకుడు ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఆయన ముప్పై మూడు సంవత్సరాలు పూర్తయి ముప్పై నాలుగవ వర్ధంతిని ఈరోజు అరకు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నివాళులర్పిస్తున్నాం. దేశ యువతకు కంప్యూటర్ యుగాన్ని తీసుకొచ్చిన ఘనత రాజీవ్ గాంధీ గారికి దక్కుతుంది. దేశంలో నలుమూల అభివృద్ధి కార్యక్రమంలో వ్యవసాయంలో కానీ, విద్యారంగంలో కానీ, ఉపాధి రంగంలో కానీ, టెక్నాలజీలో అన్ని విభాగాల్లో కూడా మనకు ముందు నడిపించినటువంటి ఘనత మన రాజీవ్ గాంధీ గారికి దక్కుతుంది. ఉగ్రవాదుల చేతిలో, శ్రీలంకలో ఎల్టీటీ ఉగ్రవాదుల చేతిలో అమరుడైనటువంటి రాజీవ్ గాంధీ గారు భారతదేశానికి ఎనలేని సేవ చేయడం దేశానికి గర్వకారణం. ఈ ఉగ్రవాదులను అంతం చేయడంలో కాంగ్రెస్ పార్టీ కూడా కీలక పాత్ర పోషించింది. నేటి యుగము ఈ కంప్యూటర్ యుగాన్ని తీసుకొచ్చింది రాజీవ్ గాంధీ గారిని అనే ఒక విప్లవ టెక్నాలజీ విప్లవ టెక్నాలజీగా భావిస్తున్నాము. ఈ స్మరణని అందరూ కూడా యువత కాంగ్రెస్ పార్టీ దేశంలో రాష్ట్రంలో అన్నీ ఉంటేనే అందరికీ సమన్వయం జరుగుతుంది అనే భావనలో ఆయన అడుగుజాడల్లో, రాజీవ్ గాంధీ గారి అడుగుజాడల్లో ఆయన యొక్క ఆశయాల్ని సాధించడం కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు, దేశ యువత ముందు ఉండి మనము ఇప్పుడు చూస్తున్నాం కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు, రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచకాలని అన్ని అరికట్టాలంటే మళ్ళీ రాజీవ్ గాంధీ యొక్క తనయుడిని మనము గౌరవ అగ్రనేత రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి చేస్తేనే దేశంలో అన్ని వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు అందరికీ కూడా మేలు జరుగుతుందని ఈ సందర్భంగా ముప్పై నాలుగో వర్ధంతి సందర్భంగా యువతకు, ఆదివాసులకు, గిరిజనులకు, మహిళలకు అందరికీ కూడా మీ పిలుపునివ్వడం జరుగుతుంది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
రాజీవ్ గాంధీ గారి నాయకత్వం, రాజీవ్ గాంధీ గారి నాయకత్వం, రాజీవ్ గాంధీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. నా పేరు తెలగంజి సోమేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ కాంగ్రెస్ పార్టీ స్టేట్ కోఆర్డినేటర్. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువేలి మండలం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా భారతరత్న రాజీవ్ గాంధీ ముప్పై మూడవ వర్ధంతిని జరుపుకుంటున్నాం. ఈరోజు ఆయనకు స్మరణకు తెచ్చుకోవడానికి ఈరోజు ఆయన చేసిన సేవలు భారతదేశానికి మర్చిపోలేనివి. కంప్యూటీకరణ అలాగే అనేక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశానికి ఒక మంచి గుర్తింపును తెచ్చారు. అలాగే ఇరవై ఒకటవ సంవత్సరం ఓటు హక్కును పద్దెనిమిది సంవత్సరాలు తగ్గించి యువతకు ఓటు హక్కును కల్పించిన ఘనత ఆయనకే దక్కుతుంది. భారత ప్రధానిగా నలభై నలభైవ ఏటనే ప్రధానిగా ప్రధానిగా అధిరోహించారు. కనుక ఆయనకు స్మరణ స్మరణ తెచ్చుకోవడం ఎంతో గర్వకారణంగా ఉంది. భారతదేశానికి ఎన్నో సేవలు చేసి భారతదేశానికి ఒక అత్యున్నత స్థాయిలో నిలబెట్టిన ఘనత రాజీవ్ గాంధీకే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ లేకపోవడమే భారతదేశ నిరుద్యోగానికి అలాగే అనేక మత కళలు మతాలు మధ్య గొడవలు రెచ్చగొట్టడానికి కారణమైంది. కాంగ్రెస్ పార్టీ ఉంటేనే ఈరోజు భారతదేశానికి సస్యశ్యామలంగా ఉంటుందని ఈ సందర్భంగా ఆయనకు స్మరణ తెచ్చుకుంటూ ఆయన పూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.